news 81కు స్వాగతం. కార్తీక మాసం అంటే వనభోజనాలకు, దీపదానాలకు, వత్తులు వెలిగించడానికి ప్రత్యేక మాసంగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో బంధువులు, స్నేహితులతో కలిసి చెట్ల నీడలో, ప్రత్యేకించి ఉసిరి చెట్టు నీడన శివునికి అభిషేకాలు చేయడం, వత్తులు, ప్రమిదలు వెలిగించడంతో బాటు కలిసి భోజనం చేయటాన్ని వనభోజనం అంటారు. ప్రకృతితో మన బంధాన్ని గుర్తు చేసుకునే రోజుగా చెప్పవచ్చు. ఇది ఆధ్యాత్మికంగా ముఖ్యమైనది, ఎందుకంటే ఉసిరి చెట్టు కింద విష్ణువును పూజిస్తే అశ్వమేధ యాగం ఫలితం దక్కుతుందని నానుడి ఉంది. ఇది సాంఘిక సంబంధాలను పెంపొందిస్తుంది మరియు ప్రకృతితో మానవ సంబంధాన్ని గుర్తు చేస్తుందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం అన్నారు. అర్చకులు రాజేంద్ర శర్మ మాట్లాడుతూ ఉసిరి చెట్టు కింద అభిషేకాలు చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో ఉసిరి చెట్టు ఉన్న కుటుంబ సభ్యులు లింగ గంగాధర్, గంగ లక్ష్మి, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం త్వం వజ్మే యస్య మజ్మేవ త్వం మాం వక్తారం త్వమవ శ్రోతారం త్వం సచ్చిదానందాద్వితీయోసి, త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్వత్ తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమిష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రసీదతి. త్వం భూమిరాపో నలో అనిలో నభః చత్వారి వాక్పదాని, త్వం గుణత్రయాతీతః, త్వం దేహత్రయాతీతః, త్వం కాలత్రయాతీతః, త్వం మూలాధారాస్థితోऽసి నిత్యం, త్వం శక్తిత్రయాత్మకః, త్వాం యోగినో ధ్యాయంతి. స్నానం సగుమిదా స్పందిః సైషా గణేశ విద్యా గణకరుషిః. అష్టపుష్పైః భక్తాన్ దేవం జగత్కారణమాదిభూతం చ సృష్ట్యౌ ఏవం ధ్యాయ యోగినాం. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. జాతవేదసేతనవామ సోమమరాశి అమ్మవారి పైన చల్లండి, గౌరమ్మ పైన. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కార్పాసవస్త్రం సమర్పయామి. ఉపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయండి గణపతి పైన, గౌరమ్మ పైన. ఆయనే చేపనాయనే దూర్వారోహంతు పుష్పిణీః హృదాక్ష పుండరీకాణి సముద్రస్య గృహ ఇమే గణేశాంబికదేవతాభ్యో నమః. అత పుష్పైశ్చ పూజయామి. విడిపూలు వేయండి గణపతికి, గౌరమ్మకు. గణేశాంబిక దేవతా. మీరు ఉంగరం వేళ్ళ గంధం అంటించుకొని జీలకరించండి. కర ఉద్వర్తనార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి. ముఖవాసార్థే బిడాభోగి వల తాంబూలార్థే తాంబూలాలు అంటే తాంబూలాలు పెట్టండి. ఒక పోక అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. తాంబూలాలు లేకుంటే అక్షతలు వేయండి. ఒక రూపాయి బిళ్ళ ఉంటే పెట్టుకొని అక్షంతలు పూలు మళ్ళీ గణపతి విన గౌరమ్మ పూలు వేసేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. భావయామి, నమస్కరోమి. ముదాకరాత్తమోదకం వేసుకొని నమస్కారం చేసుకోండి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. అనయాకృత గణేశాంబికారాధరిణ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీరత్ర గణేశాంబిక దేవచరణారవిందార్పణమస్తి. చక్షదోదకం విసృజే. అక్షతలు తీసుకొని నీళ్ళు విడిచిపెట్టండి. ఇత్యక్షతోదకం విసృజేత్. మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య దేవే శతమూలా శతాంకురా సర్వం హరతమే పాపం దూర్వాదు స్వప్ననాశిని. చేతులు తుడుచుకోండి. పూర్వోక్త ఏవం సంకల్ప ప్రకారేణ అన్యోన్య బ్రాహ్మణ సహాయేన యథా జ్ఞానతః
నీళ్ళలో పెట్టి గణపతి దగ్గర పెట్టు.
ఏకాదశవారత్రాభిషేచనాఖ్యం కర్మ కరిష్యేతి సంకల్ప్య. మళ్ళా ఒకసారి నీళ్ళు వదిలిపెట్టండి. ఒకసారి అక్షంతలు నీళ్ళు.
ఉండండి ఉండండి ఉండండి. ఇప్పుడు ఏది తీయత్తలేదు.
శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. అస్మిన్ లింగే పార్వతీరాజరాజేశ్వర స్వామి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, నమస్కరోమి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, ప్రసన్నో భవ, స్థిరాసనం కురు స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిభావేన లింగేస్మిన్ సన్నిధిం కురు. శివుడిపై నక్షత్రాలు వేసి నమస్కారం చేసుకోండి. అతధ్యానం ఆపాతాళనభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత జ్యోతిష్పాటికలింగమోయ విలసత్పూర్ణే ధ్రువాంతామృతైః స్తోకాపురమేకమేషమజన్ రుద్రానువాకాంజపన్న ధ్యాయేది ధ్రువపదం విప్రో బ్రహ్మాండ వ్యాప్తదేహ భజతే మరుజా భాసమానా భుజంగైః కంఠే కాలాక్కవర్దా కలిత శశికలా అక్షండకో దండహస్తాః వృక్షారుద్రాక్షమాలా సులతమపుషా శాంభవా మూర్తిభేదాః.
ఈడ పెట్టన్నా?
హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. పార్వతీరాజరాజేశ్వర స్వామి ముఖే ఆచమనీయం సమర్పయామి.
<laughs>
పానవట్టం అంతా కూడా అందరు కూడా ఇగో ఇట్లా ఉత్తరానికి పెట్టండి. ఇట్లా ఉత్తరానికి ఏమి పెట్టినట్టు పెట్టండి. ఇటుకై ఇటుకై. మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమ్మస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః. చక్కెర. చక్కెర వేయండి. స్వాదుః దివ్యా జన్మనే స్వాదురింద్రాయ ధోవీతనామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్పేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. గంధం నీళ్ళు పోయండి. పండ్ల రసాలన్నీ అయిపోయినాయా? పండ్ల రసాలన్నీ అయిపోతే నీళ్ళు పోసుకోండి. ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జే దధాతనామహేరణాయ చక్షసయో వశ్యవతమోరసః తస్య భాజయతే హనః దేవమాధారస్మాదరంగమామవః యస్యక్షయాయ జన్మథ ఆపో జనయథా ఇప్పుడు అభిషేకం 11 సార్లు జరుగుతుంది కదా, అప్పుడు ఒక్కొక్కటి ఉంటే ఒక్కొక్కటి పోస్తూ ఉండండి. పంచామృతాలు, పండ్ల రసాలని పోసుకున్నారా? పసుపు కుంకుమ పోసుకున్నారా? గంధం పోసుకున్నారా? ఒక పువ్వుకు పసుపు కుంకుమ గంధం అంటించి స్వామివారి దగ్గర పెట్టండి. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పైరభ్యర్చ్య నమస్కారం.
త్రివేణి, అవి తీసుకున్నాను.
మనస్సులో శివాయ నమః అనుకుంటూ పోస్తూ ఉండండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతో దైషవే నమః. అమ్మ, మొదటి అనువాకం మొదలైతున్నది. పంచామృతాలు అయితే పంచామృతాలు, మీకు నీళ్లుంటే మాహిగుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాచ్ఛావధామసి. యథా నః సర్వమిజ్జగదెక్షుగో సుమనాసతో అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యో భిషకో అశేకుశ్చ సర్వా ఆన్యంభయం సర్వా ఆశ్రయాతు ధాన్యః అసౌ యస్తామ్రో అరుణోదవభ్రస్సు మంగళః.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయితే ఇవాళటి యొక్క అభిషేకాలకు ప్రత్యేకత ఏంటంటే, అన్ని మాసాల్లోకెల్లా ఈ కార్తీక మాసం అనేది ముఖ్యంగా శివకేశవులకు ఇద్దరు కూడా కలిసి వచ్చిన మాసం కాబట్టి ఈరోజు ఆ యొక్క ఉసిరిక వృక్షాన్ని మనం ఏమంటామంటే ధాత్రీనారాయణ అంటాం. ధాత్రీనారాయణ అంటే ఆయన శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి అంటాం. కాబట్టి ఈరోజు ఈ సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ధాత్రీనారాయణకు ప్లస్ ఆ యొక్క శివునికి అభిషేకం చేసినట్టయితే కనుక ముఖ్యంగా మంచి ఫలితాలు అనుభవిస్తారు చెప్పేసి అంటారు. అదేవిధంగా కార్తీక మాసం అనేది కృతికా నక్షత్రం ఏదైతే పూర్ణిమ నాడు ఉందో ఆ కృతికా నక్షత్రం వస్తుంది. కృతికా నక్షత్రం అంటే అగ్ని నక్షత్రం. మనం ఆ యొక్క దీపావళి నుండి ఈ కార్తీక మాసం పోయేదాకా కూడా ఆ దీపదానాలు చేసుకుంటారుగా, దీపాలు వెలిగించుకుంటా, దేవుని గుడిలో దీపాలు వెలిగించుకుంటా, ఈ విధంగా ఈ అభిషేకాలు చేసుకుంటా, ఈ విధంగా ఏదైతే ఉన్నదో స్వామివారి సంబంధించిన యొక్క శివకేశవులకు ఏదైతే ప్రీతికరమైన యొక్క ఉన్న పూజలు, వ్రతాలు, నోములు ఉన్నాయో, గంగా స్నానం కానీ, వనభోజనాలు కానీ, దీపదానాలు కానీ, అభిషేకాలు కానీ ఇద్దరికీ ఇష్టమైన మాసం కాబట్టి ఇవాళ చేసుకుంటే మంచి ఫలితాలు అనుభవిస్తారని చెప్పేసి ఈ యొక్క కార్తీక పురాణం ద్వారా మనం తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ సోమవారం అనేది, అందులో కార్తీక మాసం అనేది ప్రత్యేకత ఉన్నాయి కాబట్టి ఇవాళ దాని సంబంధించిన యొక్క అభిషేకాలు జరుగుతున్నాయి ఇక్కడ. కావున ఈ రోజు సంబంధించిన యొక్క అభిషేకాలు చేసినట్టుగా అందరూ కూడా మోక్షం లభిస్తుందని చెప్పేసి ఈ యొక్క కార్తీక పురాణం ద్వారా తెలుస్తున్నది. అంతేకాకుండా ఈరోజు దానాలు, దీపదానాలు కానీ అభిషేకాలు కానీ చేసినట్టుగా తప్పకుండా సత్ఫలితాలు చెప్పేసి తెలియజేస్తున్నది. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.
ఏ అవసరం లేదు కానీ, సేటు అవసరం లేదు సేటు.
ఒకటే ఉంది. తీస్తా.